అనంతపురం అర్బన్ చంద్రబాబు కాలనీలో స్టోర్లను ప్రారంభించిన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ మరియు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అలాగే మసీదు మరియు దేవాలయాన్ని సందర్శించారు. అక్కడ ఉన్న సమస్యల గురించి తెలుసుకుని త్వరలోనే పరిష్కారం చేస్తామని తెలియజేశారు. అందులో భాగంగా అక్కడే ఉన్న స్కూల్ను తనిఖీ చేసి అక్కడ ఉన్న సమస్యల గురించి అడిగి తెలుసుకొని అలాగే పిల్లలకు నాణ్యమైన ఆహారం అందించాలని, అదేవిధంగా పిల్లలకు ఆడుకునేదానికి ప్లే గ్రౌండ్ కోసం ప్లేస్ని జేసీబీలతో శుభ్రపరుస్తామని తెలియజేస్తూ, స్కూల్లో పిల్లలకి అందించే ఆహారం కోసం మంచి బియ్యాన్ని అందజేయాలని అక్కడున్న వారికి తెలియజేస్తూ, స్కూల్లో ప్రిన్సిపాల్ 8వ తరగతి వరకు మాత్రమే స్కూల్లో ఉందని చెప్పి తెలియజేయడంతో 9, 10 వరకు ఉండేటట్లు పర్మిషన్ తెస్తామని తెలియజేశారు. అదేవిధంగా స్టోర్ డీలర్ మరియు టీడీపీ నాయకులు మాట్లాడుతూ గతంలో ఎవరు ఇవ్వని విధంగా మైనార్టీలకి 3 స్టోర్లని కేటాయించడంపై హర్షం వ్యక్తం చేశారు. అలాగే ఏ సమస్య చెప్పినా కూడా తీరుస్తామని చెప్పడం, దానిపైన చర్యలు చేపట్టడం చాలా ఆనందంగా ఉందని దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ మా ఎమ్మెల్యే కావడం చాలా ఆనందం అని వ్యక్తం చేశారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు కాలనీలో స్కూల్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ దాదాపు 350 మంది స్టూడెంట్స్ ఉన్నారు. మా మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి స్కూలు ఇక్కడ విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మిడ్ డే మీల్స్ అయితేమి, అలాగే స్కూల్లో ఇక్కడ ఉండే పరిస్థితులు కానీ, ఇక్కడ మిడ్ డే మీల్స్ ఎక్కడ వండుతున్నారు, దానికి సరిపడా ప్లేస్ ఉందా, ఇవన్నీ అబ్జర్వ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ డ్రాప్అవుట్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా దీనికి దేనికంటే ఇక్కడ 8th class వరకే పర్మిట్ చేశారు. ఇక్కడ హెచ్ఎం గారు అయితేమి వాళ్ళైతేమి 10th class వరకు స్కూల్ కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ దీన్ని మేము మా మంత్రివర్యులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. వచ్చే సంవత్సరం నుంచి ఇక్కడ 10th class వరకు స్కూలు చేయిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ ముస్లిమ్స్ ఎక్కువ ఉండే ఏరియా. 8th class దాటిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ డ్రాప్అవుట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని 10th class వరకు తీసుకెళ్తున్నామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ ప్లే గ్రౌండ్ లేదని చెప్పేసి తెలియజేశారు. ఆ ప్లే గ్రౌండ్ అయితే ఏమి, అలాగే వంటశాలకి ఒక బిల్డింగ్ కావాలని చెప్పి చెప్పారు. ఆ బిల్డింగ్ కానీ ఇవన్నీ కట్టిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకొకసారి ప్రతి స్కూలు విజిట్ చేసి ఈ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ తీరుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటాం.
సార్, ఈరోజు చాలా వరకు డ్రైనేజ్ సమస్యలు కూడా వెనకల పక్క ప్రాంతాల్లో ఉన్నాయి. మరి దానిపైన కూడా కొంతమంది చెప్తా ఉన్నారు, దాని గురించి మీరు ఎలా?
డ్రైనేజ్ ఈరోజు ప్రాబ్లం కాదు, అది గత 30 ఏళ్ళ నుంచి డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది అనంతపూర్లో. అందువల్లనే మేము స్మార్ట్ సిటీగా దిశగా తీసుకెళ్ళి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే ఉందో ఆల్రెడీ ప్రపోజల్స్ కానీ పెట్టడం జరిగింది. దాన్ని శాంక్షన్ చేయించేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వైపు తీసుకెళ్తున్నామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు రుద్రంపేట పంచాయతీలో ముస్లిమ్స్కి 3 స్టోర్లు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఎప్పుడూ ఈ పంచాయతీలో ఒక ముస్లిం కూడా ఒక స్టోర్ రాలేదు. కానీ ఈ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు మా ముస్లిమ్స్ని గుర్తించి మా ముస్లిమ్స్ కుటుంబాలకి 3 కుటుంబాలకి 3 స్టోర్లు ఇచ్చినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి కృతజ్ఞతలు.
దగ్గుబాటి ఎమ్మెల్యే అన్నగారు మైనార్టీ ముస్లిమ్స్కు ప్రత్యేకంగా గుర్తించి మా ప్రతి ఒక్కరికి మస్జిద్ కానివ్వండి, లేదంటే ఏదైనా సమస్యలు కానివ్వండి, అన్నీ అతని దగ్గరుండి ఏదైనా సమస్యలు తీరుస్తామని అన్నారు. డ్రైనేజీ కాలువ సమస్య కూడా ఎక్కువ ఉంది మా కాలనీలో, రోడ్ల సమస్య ఎక్కువ ఉంది. ప్రతి ఒక్కటి అతను దగ్గరుండి చూసినాడు, చూసి ప్రతి ఒక్కటి తీరుస్తానని హామీ ఇచ్చినారు. అదే విధంగా మా మస్జిద్కి వచ్చి మస్జిద్ ఖాళీ ప్లేస్లో కమ్యూనిటీ హాల్ కావాలని అందరూ అన్నకు ప్రత్యేకంగా తీసుకుపోయి చూపించినాము. అన్న దాన్నంతా చూసి తప్పకుండా కమ్యూనిటీ హాల్ దాంట్లో నిర్మిస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు మాట ఇచ్చినారు. అందుకు మా చాలా విధాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
మా దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు మా మైనార్టీకి 3 స్టోర్లు ఇవ్వడం జరిగింది. ఆ స్టోర్ల ఓపెనింగ్కి మా దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు వచ్చి మా కాలనీలో ఏమైనా సమస్యలు అన్ని సమస్యలు చూసి పరిష్కరిస్తామని మాటిచ్చి పోవడం జరిగింది. అన్నకు వచ్చి చాలా చాలా ధన్యవాదాలు. దగ్గుబాటి ప్రసాద్.
పి బాబా వికలాంగుల కొట్టాలు మసీదు కోసం ఎమ్మెల్యే దగ్గుబాటి సార్ గారికి అడిగితే ఒక 5 సెంట్ల స్థలం అని విచారించి ఎక్కడన్నా స్థలం వెతికి ఇస్తామని చెప్పినారు. మేము చాలా సంతోషపడుతున్నాము. ఈ కాలనీ ఏర్పడినప్పటి నుంచి ఇక్కడ మసీదు లేదు. మసీదు కోసం 3-4 కిలోమీటర్లు వెళ్తున్నాము రోజు. సార్ స్పందించి మాకు తొందరగా ఇస్తే ఏదో మసీదు కట్టుకుంటామని విన్నవించుకుంటున్నాం సార్.
మీరు సార్ని కలిసారు కదా, ఏమన్నారు సార్?
సార్ వచ్చేసి విచారించి ఇస్తామని చెప్పినారు సార్. విఆర్ఓ గారికి కూడా చెప్పినారు.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఇక్కడ 50 కుటుంబాలు ఉన్నాయి సార్. ఇక్కడ 50 కుటుంబాలు ఉన్నాయి. ఈ కాలనీ ఏర్పడినప్పటి నుంచి ఇక్కడ మసీదు లేదు సార్. దానికోసం మేము అడిగినాము.